ఎంత ముద్దు నిద్ర! నిజమే, ఏంటో మెలకు రాలేదు, పొరపాటే. షటప్, వెదవంకలు చెప్పకు నాకు. నీకు అసలు పొగరు, నేనంటే నిర్లక్ష్యం. నా మాటకి ఎప్పుడు ఎదురు చెప్పడమే అలవాటు. నానిని నేను ఉండమని చెప్తే నువ్వెందుకు పంపించావు? నేను బయటకు వెళ్ళినప్పుడు గేటు తీయడానికి వేయడానికి వాడు ఉండాలని తెలీదు. జగదీష్ అరుపులు హాల్లో దద్దరిల్లిపోతున్నాయి. అర్ధరాత్రి వేళ ఒంటి గంట దాటుతుంటే ఈ అరుపులేమిటి? బయట తందనాలాడి వచ్చేవాడికి నిద్ర రాకపోవచ్చు, కానీ ఇంట్లో పడుకున్న వాళ్ళకి నిద్ర రాకపోతుందా? నిలబెట్టి తిట్టడం, దండించడం అతనికి బాగా అలవాటు. తెలుసు, కానీ నేనున్నాను కదా అని వాణ్ణి పంపించాను. తీరా నాకు నిద్ర పట్టేసింది. సారీ, మీకు త్వరగా తలుపు తీయలేకపోయాను. ఇక మీదట గులకరాళ్ళు దిమ్మరించినట్టు హిహి అని నవ్వి, అబ్బా ఎంత వినయం, ఎంత నమ్రత, అందుకే కాబోలు సాయంత్రం రమ్మనగానే వచ్చావు ఎత్తి పొడిచాడు. చెప్పాను కదా నాకు తలనొప్పిగా ఉంది. వేదవ నొప్పి, రెండు టాబ్లెట్లు వేసుకుంటే తగ్గిపోయేది. మిస్సెస్ రమేష్ పాత్ర కొద్ది టెంపరేచర్తో కూడా వచ్చింది. నీ గురించి అందరూ అడిగారు. ఛీ, నాకెంత ఇన్సల్ట్ అయిందో. అందరూ ఫ్యామిలీస్తో అటెండ్ అయ్యారు. నీలాంటి గర్విష్ఠులు కారు వాళ్ళు. ఏం చూసుకుని నీకెంత తలబిరుసు? మీరనుకునేంత పొగరు, నిర్లక్ష్యం, తలబిరుసు నాకేం లేవు. ఏదైనా అర్థం చేసుకోవడంలో ఉంది. అయినా అర్ధరాత్రి ఎందుకొచ్చిన వాదన, పడుకోండి అంటూ గదిలోకి వెళ్ళబోయింది. అదిగో అదే అదే ఆ వెళ్ళిపోవడమే, లక్ష్యం లేకపోవడమే అంటే అర్ధరాత్రి వాదిస్తున్నానా? నాకు అర్థం చేసుకోవడం రాదా? ఆగిపోయి వెనక్కి చూసి నవ్వింది. ఇది అర్ధరాత్రి కాదా? ఇంకా చెప్పాలంటే కీచులాడుకుంటున్నాం. మనకి తక్కువ తరగతిలోని కూలి జనానికి అట్టే తేడా లేదు అనేసి గిర్రున తిరిగింది. గదిలోకి వెళ్ళిపోయింది. You rascal, ఏంటే వాగావ్ అంటూ గదిలోకొచ్చి లలిత చేయి పట్టుకుని విసురుగా లాగాడు జగదీష్. ఆ విసురుకు జగదీష్ గుండెల మీద పడింది లలిత. సన్నని సెంటు వాసన కోటు నుంచి వస్తోంది, నోటి నుంచి వస్తోంది పుచ్చుకున్న మందు వాసన. ఎంత కంట్రోల్లో ఉండేవాడైనా ధోరణి ఎక్కువ అవడంతో కళ్లల్లో ఎర్రచారలు వెగటుగా అసహ్యంగా అనిపించింది లలితకి. వెళ్ళేటప్పుడు అతను ఏ సెంట్లు పౌడర్లు రాసుకోలేదు. ఆ సెంటు వాసన ఛీ, ఏ ఆడదాని కౌగిలింతో ఆ గుండెల మీద ఆగలేక ముఖం తిప్పుకుని పక్కకి జరగబోయింది. ఏం నేనంటే అసహ్యమా? ఎందుకు చేసుకున్నావు? వెంటపడి ఏడ్చి రాగాలు పెట్టి జబ్బ పట్టుకుని ముఖంలోకి చూస్తూ అడుగుతున్న భర్తని, ఆపండి, అవును చేసుకున్నాను, అయితే ఏంటి? మీరంటే అసహ్యమని నేను అనలేదు, అనవసరంగా మీరే అంటున్నారు నన్ను. మరెందుకలా ముఖం తిప్పుకున్నావు? నాకు ఆ సెంటు వాసనలు పడవు. సెంటు వాసన కాదు, ఎవరితో డ్యాన్సు చేశానో అని జలసి. మరి నువ్వే రాకపోయావా? ఉట్టి పల్లెటూరి గబ్బిలై సొసైటీలో తిరగడం తెలీదు, మడిగట్టుకుని కూర్చుంటే గొప్ప అనుకుంటున్నావా? నేను డబ్బు, చదువు, హోదా, పర్సనాలిటీ అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న జెంటిల్మ్యాన్ని. నువ్వు చెప్పినట్టు వింటూ నీ కొంగు పట్టుకు తిరిగే చెమట వెదవని కాను. లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఎవరైనా చేయి కలిపి అడుగులు వేసి ముందుకు వస్తే వెనక్కి జరిగే ముద్దును కాను. ఇవాళ నాతో ఎందరు చేతులు కలిపారో నీకు తెలీదు. గర్వంగా చూశాడు.
ఏడవలేకపోయారు. వాళ్ళకి లేదు మీకు లేదు బుద్ధి. ముఖం చిట్లించుకున్న లలిత బుగ్గ మీద ఈడ్చి లెంపకాయ కొట్టాడు జగదీష్. డర్టీ రోగ్, ఈడియట్, మాకు బుద్ధి లేదంటావా? బయలుదేరావు పెద్ద బుద్ధిమంతురాలివి, నోరు మూసుకుని పడుండు అంటూ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. సరిగ్గా గడియారం ఒకటిన్నర చూపెట్టింది. లలిత బుగ్గ పట్టుకుని పళ్ళు బిగపట్టుకుని వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంది. మండుతున్న చెంపకన్నా గుండెల్లో పొంగుతున్న ఆవేదన ఎక్కువ బాధ అనిపించసాగింది. ఎంత ఆపుకున్నా ఆగని కన్నీరు కళ్ళనిండా పరుచుకుంది. ఉక్రోషంతో పెదవులు అదురుతున్నాయి. మంచం మీద పాప పక్కనే వాలిపోయి ఏడుపు నాపుకునే ప్రయత్నంలో తన బ్రతుకెంత అందంగా ఉందో తలుచుకుని పేలవంగా నవ్వుకుంది. హాల్లో సోఫాలో వాలి అస్తవ్యస్తంగా పడుకున్న జగదీష్ బూటు కోటుతో పాటు లైటు కూడా తీసుకోలేదు. ఆ రాత్రి ఆ ఇంటిలో అర్ధరాత్రి దాటాక అగాధంలోని నిశ్శబ్దంలా ఉంది. తెల్లగా తెల్లవారిపోయింది. పని మనిషి వచ్చి మామూలుగా పనులు చేసుకుపోతుంది. లలితకి ఆ మిగిలిన రాత్రి నిద్రపట్టలేదు. వెలుగు రాకముందే లేచింది. జగదీష్ సోఫాలో అలాగే నిద్రపోతున్నాడు. నాని వచ్చాడు. ఏడు గంటలకి మొక్కలకి నీళ్లు పోస్తున్నాడు. లలిత స్నానం చేస్తుండగా పాప లేచి ఏడుపు ప్రారంభించింది. బాత్రూంలో ఉన్న లలితకు వినిపించినా నాని వచ్చాడు కదా, వాడు చూస్తాడు అనుకుని ఊరుకుంది. మొక్కల్లో ఎక్కడో ఉన్న నానికి పాప ఏడుపు వినిపించలేదు. కవిత మెల్లగా మంచం మీద నుంచి జారి ఏడుస్తూ హాల్లోకొచ్చింది. తండ్రి సోఫా దగ్గర నిలబడింది. జగదీష్కి మెలకువ వచ్చి పాపం చూశాడు. అసలే రాత్రి నిద్రలేదు. పొద్దున్నే పాప ఏడుపుతో సుప్రభాతం అవుతోంది. ఇంట్లో మనుషులేమైపోయారు? ఆ నాని మీద ఇంకా రాలేదా అనుకునేసరికి రాత్రి వాడు తను వచ్చే వరకు ఉండకుండా వెళ్ళిపోయాడని లలితే పంపించేసిందని గుర్తొచ్చి పాత కోపం మళ్లీ రగులుకుంది. విసుగ్గా లేచాడు. పాపని అలాగే వదిలేసి నాని కోసం వరండాలోకొచ్చాడు. దూరంగా ట్యూబుతో నీళ్లు పెడుతున్న నాని కనిపించాడు. చేతులు చరిచేసరికి నాని చూశాడు. ట్యూబ్ వదిలేసి పరిగెత్తుకుంటూ వచ్చాడు. దగ్గరకొచ్చేసరికి పాప ఏడుపు వినిపించింది. గబగబా హాల్లోకి వెళ్ళబోయాడు. ఆగు, ఎంతసేపైంది నువ్వు వచ్చి? జగదీషు ప్రశ్నకి చాలాసేపైంది సార్, ఏడు గంటలకే వచ్చాను, అరగంట అయింది అని జవాబు చెప్పాడు. రాత్రి ఎప్పుడు వెళ్ళావు? ఎనిమిది గంటలైంది సార్. మరి నేను వచ్చానప్పుడు? నానికి అర్థమైంది. అయ్యగారు రాకుండా తను వెళ్ళిపోవడం ఆయనకి కోపం వచ్చి ఉంటుంది. లేదు సార్, అమ్మగారు వెళ్ళమంటే వెళ్ళిపోయింది సార్. రాత్రి నేను రోడ్డు మీద కారు నిలుపుకుని ఎంతసేపు ఉన్నానో తెలుసా? అరగంట సేపు ఉండాల్సి వచ్చింది. గేటు తీసేవాళ్లు లేరు. నిన్ను నేను పనికి పెట్టుకుంది ఎందుకోసం? క్షమించండి సార్, ఇక మీదట ఎన్నడూ మీరు వెళ్ళమనకుండా పోను. రాస్కెల్, ఇక మీదటి సంగతి ఎవడికి కావాలి? నిన్న రాత్రి సంగతి నేను అడుగుతున్నాను. పొమ్మంటే పోయావు కానీ అయ్యగారు వచ్చాక వెళ్ళాలని తెలీదు. అందుకే పనివాళ్ళంటే నాకు కోపం. ఒబీడియన్స్ తెలియని వెధవలు. జీతం తీసుకునేటప్పుడు ఉన్న శ్రద్ధ పనిచేసేటప్పుడు ఉండదు. నేను వచ్చే వరకు ఉండమని చెప్పలేదు.
అమ్మగారికి తలనొప్పి అని నిన్న బయటికి రాలేదు, అందుకని ఆవిడ వెళ్ళిపోమంటే వెళ్ళిపోయావా? ఒంట్లో బాగాలేని మనిషి అర్ధరాత్రి లేచి గేటు ఎలా తీస్తుందనుకున్నావు? అసలు ఎనిమిది గంటల దాకా ఏం చేస్తూ కూర్చున్నావు? జగదీష్ ఈ ప్రశ్న వేసే సమయానికి లలిత చీర చుట్టుకుని హాల్లోకి వచ్చింది. పాప సోఫా దగ్గర నుంచుని తల మాత్రం సోఫాలో ఆనించి ఏడుపులోని చివరి అధ్యాయం సాగిస్తోంది. లలితొచ్చి ఎత్తుకుంది. జగదీష్ అడిగిన ప్రశ్న చెవుల్లో పడగానే నాని ఏం చెప్తాడా అన్నట్టుగా పాపని గుండెలకు హత్తుకుని నిలబడింది. ఆరున్నరకి ఆయన ఎవరో చంద్రంబాబు గారట వచ్చారు సార్, ఎనిమిది గంటలకి వెళ్ళిపోయారు. నేను పాప నాడిస్తూ ఇక్కడే కూర్చున్నాను. తర్వాత అమ్మగారు వారికి తలనొప్పిగా ఉందని అన్నం నాకు పెట్టేసి ఇంటికి వెళ్ళిపోమన్నారు సవినయంగా చెప్పాడు నాని. ఓ అలాగా, చంద్రం వచ్చాడా అని చిన్నగా నవ్వాడు. అంతే, లలితకి నరాలు పట్టు తప్పుతున్నట్టు అనిపించింది. పాపని తీసుకుని గబగబా వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కోటు జేబులో నుంచి కారు తాళాలు తీసి కారు శుభ్రంగా తుడు అంటూ నానిని పంపిస్తూ, ఇక మీదట డ్యూటీలో ఏమాత్రం పొరపాట్లొచ్చినా నువ్విక్కడ పనిచేయనక్కర్లేదు, గుర్తుంచుకో పో అని లోపలికొచ్చాడు జగదీష్. పేస్ట్ పెట్టి బ్రష్ అందించింది. తర్వాత తువ్వాలు, ఆ తర్వాత కాఫీ ట్రే పట్టుకొచ్చి టేబుల్ మీద పెట్టింది. డిష్లో నుంచి వేడివేడి ఇడ్లీలు చేసి ప్లేట్లో సర్దుతున్నప్పుడు ముఖానికి దగ్గరగా వచ్చి, లల్లి, నిన్న సాయంత్రం మీ చంద్రం వచ్చాడన్నమాట. సో నువ్వు చాలా ఆనందించుంటావు అవునా అని బుగ్గ మీద చిన్నగా మీటాడు. రాత్రి దెబ్బతిన్న బుగ్గదే. అప్పుడు కోపంగా అయితే ఇప్పుడు వ్యంగ్యంతో సత్కారం పొందింది ఆ బుగ్గ. లలితకి మౌనమే శరణ్యమైంది. డిష్ మూసేసి వెళ్ళిపోతున్నప్పుడు చేయి పట్టుకునాపి, రాత్రి నాకు చెప్పలేదేం అని అడిగాడు. ఆ అవకాశం రాలేదు, నెమ్మదిగా చెప్పింది. అలాగా, పోనీ ఇప్పుడు చెప్పు, ఎందుకొచ్చాడు? ముందు మీరు టిఫిన్ తీసుకోండి, తర్వాత తీరిగ్గా అన్నీ చెప్తాను అంటూ చేయి విడిపించుకుని వెళ్ళిపోయింది. దొంగ వేషం తర్వాత చెప్తుందట అంటూ పళ్ళు బిగించుకున్నాడు. రాత్రి భోజనం చేయలేదు కనుక వేడిగా ఉన్న ఇడ్లీలు తినేశాడు గాని లేకపోతే లలితను వెళ్ళిపోనిచ్చేవాడు కాదు. పాపకి స్నానం చేయించి తీసుకొచ్చింది పని మనిషి. దానికి పాలు బిస్కెట్లిచ్చి డ్రెస్ వేసి నాని దగ్గరికి పంపి వంట ప్రయత్నంలో ఉంది లలిత. జగదీష్ పేపర్ చదువుతూ చంద్రం ఎందుకొచ్చుంటాడా అని ఆలోచిస్తున్నాడు. మీరు స్నానం చెయ్యొచ్చు, అన్నీ రెడీగా ఉన్నాయి అని లలిత నుంచి పిలుపొచ్చాక షేవింగ్ మొదలు పెట్టాడు. వచ్చినవాడు తనొచ్చే వరకు ఎందుకు ఆగలేదు? అసలు ఎక్కడ దిగాడు? అతని మెదడులో కుమ్మరి పురుగులా తొలిచివేస్తోంది ఆలోచన. స్నానం భోజనం కానిచ్చి ఆఫీసుకు తయారవుతున్నాడు జగదీష్. అప్పటికి పని మనిషి వెళ్ళిపోయింది. నాని పాపం తీసుకుని వెళ్ళిపోయాడు. లలిత వంటింట్లో ఏవో సర్దుతోంది. లల్లి, నా టయ్యేది కోటు స్టాండ్ మీద లేదు. మెల్లగా వచ్చి వెతికి అందించింది. బూటు లేసులు సరిగ్గా పెట్టింది. మరొక కోటు తీసిచ్చింది. వెళ్ళబోయింది. ఆగులల్లి అని దగ్గరగా వచ్చి, చెప్పు, చంద్రం ఎందుకొచ్చాడు, ఎక్కడ దిగాడు అని అడిగాడు. ఆ కంఠంలో జవాబు కోసం కనిపించే ఆతృతేగాని బంధువొచ్చాడన్న ఆప్యాయత లేదు.
తనకి తెలియకుండా ఉండిపోయిన విషయం రాబట్టుకుందామన్న ఆరాటమే తప్ప అతిథి వచ్చే వేళకు తను లేకపోయానన్న బాధే లేదు. నాన్నగారు ఎరువుల విషయం ఏదో చూడాలంటే వచ్చాడట, ఎవరో స్నేహితులు కూడా వచ్చారని అంతా కలిసి హోటల్లో దిగారట. ఆ సంగతే చెప్పాడు. రెండు గంటలు ఈ రెండు సంగతులు చెప్పడానికి సరిపోయిందా అని నవ్వాడు. లలితకి చురుక్కుమంది ఆ మాట. రెండు గంటలు ఈ రెండు సంగతులే సరిపోవడానికి మేం మాటలరాని మూగబొమ్మలం కాదు. మీరు అడిగిన ప్రశ్నలకు మాత్రమే జవాబు చెప్పాను. ఓ అలాగా, అయితే నోరు నొప్పి పుట్టేంత మాట్లాడుకున్నారన్నమాట. అవును, అప్పుడు తలనొప్పి లేదా? ఇంటికొచ్చిన అతిథిని మర్యాద చేయాలి కదా. అవునవును, అతిథంటే సాక్షాత్తు చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర పెరిగిన మామయ్య కదా. అంతటి మామయ్య వస్తే ఎంతటి మర్యాద చెయ్యాలి మరి. నిజమే, ఆఫ్టర్ ఆల్ వెదవ మొగుడు ఎప్పుడూ ఇంట్లో ఉండేవాడే, వాడి మాట వినేదేంటి? పార్టీలకు రమ్మని నలుగురిలో గౌరవంగా ఉండాలంటే మాత్రం వాడి మాటలు వినాలేంటి కాదు లల్లి? ఆమె చెంపకి తన చెంప అనిస్తూ చిన్నగా నవ్వుతూ అడుగుతుంటే లలితకి ఉక్రోషం, అసహనం చివ్వున లేచాయి. మీ మనసులో ఉన్న కోపం ఏమిటో నాకు తెలుసు. మీరు పిలిచే పార్టీలు విందులు గొప్పవైతే కావచ్చు. వాటికి రాలేదు కదా అని ఇంటికి ఎవరైనా వస్తే మాట్లాడకుండా కూర్చోవాలంటారా? లేకపోతే తలుపు తెరవకూడదంటారా? మీరన్నట్టుగా ఆ వచ్చిన అతిథి చిన్నప్పటి నుంచి ఒక దగ్గర పెరిగిన మావయ్య కనుకనే నేను తలనొప్పి కూడా మర్చిపోయి మాట్లాడగలిగాను. కానీ నాకిష్టం లేదు. నువ్వు ఇప్పుడు నా భార్యవే. లలిత దూరంగా జరిగి తృణీకారంగా నవ్వింది. భార్య మళ్ళీ నవ్వి, అంటే అర్థం తెలుసా? తెలిస్తే ఇక మీద నాకిష్టం లేని పనులు మీరు కూడా చేయకూడదు. ఏంటవి? రోజా, గీత, మాధవి, బెనర్జీ భార్య, రమేష్ పెళ్ళం, వాళ్ళ సంగతులు నా దగ్గర ఎత్తద్దు. అదురు పుట్టేలా నవ్వి, ఉత్త జలసి అన్నాడు. ఆ మాటే నేను అంటే? లల్లి! గది అదిరిపోయేలా అరిచి, నీకు పెడసరం జవాబులు బాగా వచ్చు, కానీ నా సంగతి నీకు తెలీదు. నాకు ఒళ్ళు మండిందంటే నాకిష్టమైన పనులు ఇంట్లోనే చేస్తాను. వాళ్ళందరిని ఇక్కడికే తీసుకొస్తాను. అప్పుడు నువ్వు నీ చంద్రమావయ్య ఏడ్చుకోవాలి. ఆనాడు పెద్ద పతివ్రతలా మాట్లాడావు కదా, మరి ఇప్పుడు పెళ్ళయి ఒక పిల్ల తల్లివై కూడా పాత ప్రేమను పట్టుకుని పాకులాడుతున్నావే. పోనీ ఆనాడు నన్ను నా దారిని పోనిస్తే ఈనాడు నీకు ఈ బెడదలన్నీ ఉండేవి కాదు. నేను నీతులేం చెప్పలేదు. జరిగిన విషయం మర్చిపోయి హాయిగా నీ దారిని నిన్ను ఉండమన్నాను. నా దారిని నేను పోతానన్నాను, కానీ విన్నావా అని లలిత భుజం గుచ్చిపట్టి, లలే నేనట్టే మంచివాణ్ణి కాదు, కానీ మరి చాలా మంచిదానివి కదా, కాబట్టి నీలాంటి పతివ్రతలు భర్తకి ఎదురు జవాబులు చెప్పరు. సో చంద్రాన్ని మర్చిపో, ఓకే అంటూ లలితని దగ్గరకు లాక్కుని కళ్ళలోకి చూశాడు. లలిత కళ్ళు మూసుకుని అదురుతున్న పెదవుల మధ్య సన్నగా ఏదో గొణిగింది. ఒక్క క్షణం తర్వాత కళ్ళు తెరచి భర్త కళ్ళలోకి చూసింది. భర్త చూపుల్ని ఎదుర్కోలేక మళ్లీ ముయ్యబోతుంటే జగదీష్ నవ్వి బలంగా ఊపి కళ్ళు తెరు అని ఆమె భయం చూశాక, గుర్తుంది కదూ నేను చెప్పింది, మరి ఆఫీసుకు వెళ్ళనా అని అడిగాడు. చిన్నగా తలూపింది. గుడ్ అనేసి లలితని వదిలి గది బయటికి నడిచాడు. బోట్ల చప్పుడు దూరమైంది. కారు చప్పుడు వినిపించింది. గేటు వేశాడు నాని. రాత్రి కూడా భోజనం చేయలేదన్న సంగతి గుర్తురాగానే నీరసం ముంచుకొచ్చి మంచం మీద వాలిపోయింది లలిత.
ఇంటర్మీడియట్ పరీక్షలన్నీ పూర్తయ్యాయి. ఆ రోజు చంద్రం హోటల్ రూంలో కూర్చుని తిరుగు ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాడు. మిత్రులిద్దరూ వాళ్ల బంధువుల ఇళ్లకు వెళ్లారు. తను కూడా ఇవాళ లలిత వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వెళ్లే ముందు ఫోన్ చేసి వస్తానని చెప్పాడు లలితకి. బ్రీఫ్ కేసులో అన్నీ పెట్టుకుని లేచి రూమ్కి తాళం వేసి ఫోన్ చేయడానికి బయటికి వెళ్ళాడు. రూముల నిండా జనం. కొందరు జంటలు, మరికొందరు ఒంటరిగానూ ఉన్నారు. సిటీలో ఏవో సభలు సమావేశాలు జరుగుతున్నాయి. పై ఊళ్ళ నుంచి వచ్చారు. టిఫిన్లు తినేవాళ్లు, ఫోన్లు చేసేవాళ్లు, ఆటోల కోసం హడావిడి పడేవాళ్లు. పది పెళ్లిళ్లు ఒకేసారి ఒకే చోట చేస్తున్నంత సందడిగా ఉంది. చంద్రం ఫోన్ చేయడానికి అరగంట ఆగాల్సి వచ్చింది. తర్వాత ఒక పక్కగా నిలబడి అక్కడి సందడంతా చూస్తున్నాడు. రంగురంగుల చీరలు, రకరకాల అలంకరణలు, మెట్ల మీద టక్టకలు, చకచకలు, నవ్వులు, కబుర్లు. లాడ్జింగ్ సదుపాయంతో ఉన్న పెద్ద పెద్ద హోటల్స్ అన్నీ అంత కోలాహలంగానే ఉంటాయి. ఇక ఏ మీటింగ్లో లేక హోటల్లో ఎవరైనా రిసెప్షన్ లాంటిదో ఏర్పాటు చేసుకుంటే ఇక చెప్పనక్కర్లేదు. ఒక కొత్త జంట కాబోలు చేయి చేయి పెనవేసుకుని ముసిముసి నవ్వులు ఒలకబోస్తూ మేడమెట్లు దిగుతున్నారు. పాపం ఆ యువకుడు ఆమె నడుం చుట్టూ చేయి వేయబోతూ పక్కవాళ్ళను చూసి బెదురుతున్నాడు. గబగబా వస్తున్న ఒక నడివయస్కుణ్ణి చూసి అతనికి దారిచ్చే నెపంతో గబాల్న భార్య చుట్టూ చేయి తిప్పి దగ్గరకు లాక్కున్నాడు. చూడరాందేదో చూస్తున్నట్టు ఆ నడివయసు మనిషి ముఖం పక్క తిప్పుకుని అటు తిరిగిపోయి వాళ్ళు వెళ్ళాక తన ముందు కదిలాడు. ఇంతలో ఓ బెల్ బాటం ప్లస్ బెల్ బాటంకు ఇంచుమించు డ్యాన్సు చేస్తున్నట్టు వస్తూ దారిలో ఓ తాతగారిని పడేయబోయి పట్టుకుని ఆపారు. వాళ్ళిద్దరూ ఆడోళ్ళో మొగోళ్ళో లేక ఆడామగా తెలియక తెగమక పడ్డారు తాతగారు. తెల్లబోయి చూశారు. అందులో ఒక ఆడ జుట్టు కత్తిరించుకుంది, ఒక మగ జుట్టు పెంచుకుంది. కనుక డ్రెస్సుల్లో అలంకరణలో తేడా కనిపించడం లేదు. కానీ చేష్టల్లో మాత్రం తెలుస్తూనే ఉంది. అతను ఆమె భుజం మీద చేయి వేసి అక్కడ నుంచోకుండా తీసుకుపోతున్నాడు. తాతగారు కళ్ళజోడు తీసి తుడుచుకుని మళ్లీ పెట్టుకుని ముందుకు కదిలారు. ఈ సందట్లో స్వీపర్లు, క్లీనర్లు వాళ్ల పనులు వాళ్ళు చేసుకుంటూ మధ్య మధ్య రొమాంటిక్ సీన్లు చూసినప్పుడు వాళ్ళ సంతోషం వెల్లడి చేసే ప్రయత్నంలో సన్నగా విజిల్ పాటలు పాడుతున్నారు. చంద్రం నవ్వుకున్నాడు. ఎంత గొప్ప సీన్లు అని కొన్నాళ్లుగా మూగబోయి ముడుచుకుపోయిన మనసు మళ్లీ రేకులు విప్పుకున్నట్టు అవుతోంది. అణిగిపోయిన అనుభూతి మళ్లీ నిద్రలేచింది. కాని ఆశ చచ్చిపోయిన పీనుగులా ముందుకు సాగనంటోంది. కళ్లతో చూసొచ్చిన లలితని, కవితని, ఇల్లుని గుర్తు తెచ్చి అందుకోలేని నిజాన్ని గ్రహించమంటోంది. చిన్నగా నిట్టూర్చి ముందుకు కదిలాడు.
రాత్రి లలితింట్లో భోజనం చేసి పొద్దున్న ట్రైన్కే వెళ్ళిపోవాలి. ఈ సాయంత్రం బజార్లన్నీ తిరిగి చూడాలి అనుకుంటూ షాపులన్నీ చూసుకుంటూ ముందుకు నడుస్తున్నాడు చంద్రం. అక్కయ్యకి ఓ చీర తీసుకెళ్లాలి. అమ్మలేని లోటు లేకుండా చిన్నప్పటి నుంచి కొడుకంటే మిన్నగా పెంచింది. ఎప్పుడూ ఏదీ కొనిపెట్టలేకపోయాను. ఉద్యోగమా పాడా, పొలం మీద వచ్చే ఆదాయం నా పోషణకి, పొలం పనులు పెట్టుబడులకే సరిపోతుంది. అయినా నాకు కొంత పైకా ఇవ్వమని అడిగే ధైర్యం లేదు. బావని నాన్నలాగానే చూస్తున్నాను. ఇప్పుడు నా దగ్గరున్న డబ్బుతో మంచి చీర కొనాలి అనుకున్నాడు. వెంటనే లలిత గుర్తుకొచ్చింది. చిన్నప్పుడు పీచు మిఠాయి, ఐస్ క్రీంలు, వేరుశనక్కాయలు, రేగి పళ్లల్లో వాటాలు ఇచ్చాడే కాని సొంతంగా తన డబ్బుతో ఓ చీర కొనిపెట్టగలిగాడా? ఇప్పుడు ఓ చక్కని చీర జీవితం చివరి అంచుల వరకు స్మృతిలో మిగిలే తీయని గుర్తులా కొనిస్తాను అనుకున్న చంద్రం మనసు హాయిగా తేలిపోయింది. ఏడు గంటల సమయంలో లలిత వాళ్ల గేటు దగ్గర నిలబడినప్పుడు ఓ విషయం గుర్తొచ్చి వివేకం వెన్నుతట్టి నిలబెట్టింది. ఈ చీర ప్యాకెట్టు నేనిస్తే జగదీష్ ఏమనుకుంటాడు? సభ్యత అనిపించుకుంటున్నా? నయమే, తొందరపడలేదు అనుకుని మెల్లగా గేటు తీయమని దూరంగా ఉన్న నానిని పిలిచాడు. వరండాలో ఈజీ చైర్లో కూర్చుని రింగు రింగులుగా పొగొదులుతూ తనకున్న ప్రజ్ఞను వెల్లడించుకుంటున్నాడు జగదీష్. మెడ పక్కకు వంచి అతి దీక్షగా పైకి వెళుతోన్న ఆ పొగరింగులను చూస్తోంది అతని కాళ్ల దగ్గర కూర్చున్న జిమ్మి. గేటు చప్పుడికి చరాలను తల తిప్పి చెవులు నిక్కబొడుచుకుని చూసి ఓసారి మురిగి మళ్లీ యజమాని వైపు చూసింది. చంద్రం నెమ్మదిగా వచ్చాడు వరండా దగ్గరికి. హలో, కమాన్ కమాన్ రండి విలాసంగా నవ్వి ఆహ్వానించాడు జగదీష్. నమస్కారం చేసి పక్కనున్న కుర్చీలో కూర్చున్నాడు చంద్రం. లోపలున్న లలితకి అగ్ని పరీక్షకి సమయం దగ్గర పడినట్టయింది. మధ్యాహ్నం ఫోన్ చేసి రాత్రి భోజనానికి వస్తున్నానని చంద్రం చెప్పినప్పుడు లలితకి సంతోషం, వెంటనే భయం కూడా కలిగింది. సాయంత్రం భర్త రాగానే విషయం చెప్పింది. అసలు జగదీష్ పిక్చర్కి వెళదామనుకున్నాడు డాక్టర్ గోపీనాథ్తో కలిసి. టికెట్స్ రిజర్వేషన్ కూడా చేయించాడు. కానీ చంద్రం వస్తే ఇంటి దగ్గర లలితుంటే తనకి పిక్చర్ చూసిన అర్థం కాదు. కళ్ల ముందు సినిమా రీళ్లు కనిపించవు. అందుకని వెంటనే గోపీనాథ్కి ఫోన్ చేసి అర్జెంటుగా తన ప్రోగ్రాం క్యాన్సిల్ చేయించుకుని తీరుబడిగా ఇంటి దగ్గరే ఉండిపోయాడు. చంద్రంతో మనసు విప్పి మాట్లాడితే తర్వాత భర్తతో దెబ్బలు పడాలి. మాట్లాడక మౌనంగా ముభావంగా ప్రవర్తిస్తే చంద్రం ఏమనుకుంటాడో. ఇప్పటికే తన మీద మావయ్యకి భేదాభిప్రాయం ఉంది. భగవంతుడా, ఏ ఆడదానికి నాలాంటి అవస్థ కలగనీయకు. మనసు చంపుకుని మనుగడ సాగించే దురదృష్టం ఎవరికీ రానీయకు అని కళ్ళు మూసుకుని మూగగా రోదించింది. వరండాలో జగదీష్ తన ఉద్యోగం గురించి, బాధ్యతను గురించి, హోదా, జీతం, విదేశంలో తన ఫ్రెండ్స్ గురించి, అక్కడ జీవన విధానాన్ని ఒకే వరుసన చెప్తున్నాడు.
ఆ విధంగా చెప్తున్నప్పుడు చంద్రం అనే గులకరాయి జగదీష్ లాంటి మేరుపర్వతం ముందుంది సుమా అనే భావం అంతర్లీనంగా ఇముడుంది. మధ్యలో నానితో చెప్పి లోపల నుంచి కూల్ డ్రింక్స్ తెప్పించి ఇప్పించాడు. గంటసేపు సాగిన ఉపన్యాసం తర్వాత, మీరు వచ్చిన ఎరువుల పని ఏమైంది? ఇన్నాళ్లు ఉండవలసి వచ్చిందేమిటి? నాకు చెప్తే మా ఆఫీస్ వాళ్ళని పంపి సెటిల్ చేద్దును కదూ అని అడిగాడు. చిన్నగా నవ్వాడు చంద్రం. గంట తర్వాత ఇప్పటికి మాట్లాడే అవకాశం కలగనిచ్చాడు జగదీష్. నేను కేవలం పని మీద రాలేదు, మా ఫ్రెండ్స్ కూడా వచ్చారులేండి. వాళ్ళు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాశారు, అందుకని అవి పూర్తయ్యేదాకా ఆగాల్సి వచ్చింది. What? Me friends ఇప్పుడు ఈ వయసుకు ఇంటర్ ఎగ్జామ్స్కు ఎపీర్ కావడమా అంటూ గొల్లున నవ్వాడు. చంద్రం మనసు చివుకుమంది. తన పేరు చెప్పుకోకపోయినా తను రాశాడు పరీక్షలు. ఏ వయసు అయితేనేంటి, అవకాశాలు అభిరుచులు అందరికీ ఒకేలా ఉంటాయా? తనకి విదేశం వెళ్లి చదువుకుని రాగలిగే యోగ్యత కలిగిందని మిగిలిన వాళ్ళని చులకన చేయడం యోగ్యత అనిపించుకుంటుందా? దానికేంటి, వాళ్ళకిప్పుడు బుద్ధి పుట్టింది కనుక రాశారు. చదువుకు వయసు ఎందుకు? మా బామ్మగారికి అరవై ఏళ్ళొచ్చాక రామాయణం చదువుకోవాలని కోరిక కలిగి అప్పుడు అక్షరాలు నేర్చుకుని రెండు మూడేళ్ల తర్వాత ఆవిడ రామాయణం శ్లోకాలు రాగయుక్తంగా పాడుతూ చదువుతుంటే అందరూ ఆశ్చర్యపోయారు. పట్టుదలుండాలి కానీ సాధించలేనిది ఉండదండి అన్నాడు చంద్రం. ఐసీ, అయితే మీరు కూడా రాయండి అంటూ నవ్వాడు. చంద్రం మాట్లాడకుండా ఊరుకున్నాడు. మొదట ఒకసారి పలకరించి వెళ్ళిపోయిన లలిత లోపల పని చేసుకుంటూ మధ్య మధ్యలో వాళ్ల మాటలు వింటూనే ఉంది. భర్త చివరగా అన్న మాటలు ఆమెకి కోపం తెప్పించాయి. మావయ్య ఏమనుకుంటున్నాడో అనుకుని ఇంకా సంభాషణ ఆపే ప్రయత్నంలో భోజనానికి లేవండి అంది బయటకొచ్చి. అరే నాని, కవిత నిద్రపోయిందా? ఇలా తీసుకురా అంది. పాపని లోపల పడుకోబెట్టి భోజనం ఏర్పాట్లు చూసింది. పదండి. జగదీష్ లోపలకు నడిచాడు. చంద్రం కూడా లేచాడు. చేతిలో ప్యాకెట్ అప్పుడే అందించాలని లేదు. అనవసరంగా వచ్చాను, ఎంత త్వరగా బయటపడితే అంత మంచిది అనుకున్నాడు చంద్రం. అదే వాక్యాన్ని కాస్త తేడాతో జగదీష్ అనుకున్నాడు. త్వరగా ఈ భోజనాల తంతు ముగిస్తే వీడు వెళ్ళిపోతాడు. టేబుల్ మీద చేసిన పదార్థాలన్నీ వడ్డించేసింది. మామయ్యకిష్టమని కాకరకాయ నువ్వుల పొడుం వేసి కూర చేసింది. గోంగూర ఉల్లిపాయలతో కలిపి పచ్చడి, ముక్కలు ఎక్కువ వేయని సాంబారు, సగ్గుబియ్యపు వడియాలు, పెరుగు గారెలు, పంచదార కాస్త తక్కువగా వేసి పాయసం, అన్నీ మామయ్యకిష్టమైనవే. తృప్తిగా చూసింది వడ్డించిన పదార్థాలన్నీ. జగదీషు చంద్రం పక్కపక్కనే కూర్చున్నారు. లలిత చూసింది. ఒకరు భర్త, ఇంకొకరు ప్రియాతి ప్రియమైన మామయ్య. ఇద్దరికీ ఒకే పంక్తిలో వడ్డిస్తోంది. జీవితంలో ఇది ఎలాంటి రోజు? ఏంట్లల్లి ఇది కూర? ఈ చేదు తినే కంటే కుంకుడుకాయలు తింటే చాలదు. నోనో, నీకు అసలు ఎప్పుడు ఏదొండాలో తెలియదు లల్లి. చక్కగా క్యాబేజీ వండకపోయావా? జగదీష్కి కాకరకాయ కూరంటే అసలు పడదు. అయినా అతిథికి ఇష్టం కదా అని చేసింది. ఆ సంగతి చెప్తే అమ్మో, ఆ తర్వాత జగదీష్ ఎంత గొడవ చేస్తాడో.
చంద్రం కూరని చూడగానే లలిత జ్ఞాపకశక్తిని మెచ్చుకున్నాడు. జగదీష్ కామెంట్కి ముల్లుగుచ్చుకున్నట్టయింది. ఈ గోంగూర పచ్చడి నిండా ఇన్ని ఉల్లిపాయలా, చచ్చా అని విసుక్కున్నాడు. మా లల్లి సిటీకొచ్చి ఇన్నాళ్లైనా పల్లెటూరు బుద్ధులు మర్చిపోలేకపోతుందండి అని ఫిర్యాదు చేశాడు చంద్రంతో. ఆప్యాయంగా కలుపుకుందామన్న పచ్చడిని పక్కకి జరిపాడు చంద్రం. చిన్నగా నవ్వుతూ నిల్చున్న లలితకి హృదయంలో శూలాలు గుచ్చుతున్నట్టుంది. దగ్గరుండి కొసరి కొసరి తినాలనిపించాలనుకున్న మావయ్య విందు ఇంతలా అవుతుంటే బాధగా ఉంది. నీకిష్టమని చేశాను తిను మావయ్య అని చెప్పడానికి వీల్లేకుండా జగదీషు ఇదివరకే నోరు కట్టేశాడు తనకి. నువ్వు నా భార్యవి, చంద్రం రావడం నాకు ఇష్టం లేదు అని చెప్పాడు. తను ఇప్పుడు ఏం మాట్లాడినా తర్వాత ఎంత రభస చేస్తాడో. లలి, ఈ పెరుగు గారెల కంటే కట్లెట్ చేయకపోయావా? పోనీ ముందే నన్ను అడగకూడదు. నువ్వింకా ఏదో బ్రహ్మాండమైన వంటకాలు చేస్తున్నావనుకున్నాను. అసలు చంద్రం గారు ఈ ఆడవాళ్ళు ఇంతేనండి. మామూలుగా ఇంట్లో ఎన్నో కొత్త రకాలు చేస్తారు. ఎవరైనా అతిథి వచ్చాడంటే అదేదో ఫార్ములాలా తప్పనిసరిగా ఈ పాత చింతకాయ పచ్చడి వంటలు సిద్ధం చేస్తారు. ఏంటి చెప్పండి, ఇంకా అవేమిటి ఆ బూరెలు భక్ష్యాలు చేయలేదు, బతికించావు నయమే అని నవ్వాడు. లలితకి ఆ సమయంలో జగదీష్ని లేపి బయటికి వెళ్ళగొట్టాలనిపించింది. అయినా నిగ్రహించుకుని ఎలాగో ధైర్యం చేసి, వారి మాటలకేం మావయ్య, నన్ను ఎప్పుడూ ఆటలు పట్టించడం సరదా, నువ్వు శుభ్రంగా తిను. ఆ పెరుగుగారెలు తినే ఇంకో రెండు వేస్తాను, ఆ పాయసం చల్లారిపోతుందేమో, వేడివేడిగా వేస్తానుండు అంటూ గరిటతో వేస్తుంటే, సరేలే ఆ పాయసంలో కాస్త షుగర్ వేయి, కాఫీలో వేసినట్టు పాయసంలో తక్కువ వేస్తారా అన్నాడు జగదీష్. లలిత ఇంకా ఆగలేకపోయింది. అవును, మావయ్యకి పాయసంలో పంచదార తక్కువగానే ఉండాలి కదూ మావయ్య? చిన్నగా నవ్వి అవునన్నట్టు తలూపాడు చంద్రం. ఓ, అయితే తెలిసే చేశావా, మరి నాకేం తెలుసు అంటూ అర్థమైందన్న భావంతో చూశాడు లలితని. లలిత భర్త వైపు చూడలేదు, మౌనంగా వడ్డిస్తోంది. రెండు నిమిషాలాగి అన్నట్టు, చంద్రంగారు మీకు సాంబార్లో ముక్కలు తక్కువ ఉండాలేంటి? నాకు తెలీదనుకోండి, చూసారా ఒకటి రెండు కంటే వేయనేలేదు, నాకు మాత్రం బాగా ఉండాలండి, బహుశా మీకోసమే అలా చేసుంటుంది అన్నాడు. అరెరే, అలా ఎందుకు చేసావు లలిత అని నొచ్చుకున్నాడు చంద్రం. ఆహాహా, మీరు రాకరాకొచ్చారు, మీకోసం చేయాల్సిందే, ఏం పర్వాలేదు తినండి అన్నాడు. అయినా చంద్రం తినలేకపోయాడు. ఆ తర్వాత పెరుగు పోసి గబగబా లోపలికి వెళ్ళిపోయింది లలిత. కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. ఏం మనిషి, మనసంతా కుళ్ళు, పైనంతా మెరుపు. ఎన్నాళ్లకో ఇంటికొచ్చిన మామయ్యకి ఎంత కమ్మని భోజనం పెట్టాలనుకున్నానో. నన్ను క్షమించు మావయ్య. పంక్తి భోజనంలో తిండి పుష్టున్న వాళ్ళని ముందు కూర్చోబెడితే మిగిలిన వాళ్ళంతా కడుపు నిండా తింటారని అంటారు. ఇవాళ నీతో కూర్చున్న మనిషి మనిషి కాదు, రాక్షస ప్రవృత్తి కలవాడు, తేనె పూసిన కత్తి. అసలు నువ్విక్కడికి రావడమే ఇష్టం లేనివాడు. ఇవాళ ఏదైనా ప్రోగ్రాం వేసుకుని ఆయన బయటికి వెళ్ళినా బావుండేది. నా దురదృష్టం వల్ల అలా జరగలేదు.
నీకు కడుపు నిండకుండానే నీ భోజనం ముగించావు, నాకు తెలుసు మామయ్య. అన్నింట్లో చేయి పెట్టి ఆనందించావే కాని ఆయన మాటలు వింటూ నువ్వు తినలేకపోయావు. ఆ కంచంలో అన్నీ అలాగే ఉండిపోయాయి. ఎవరి కోసం చేశాను? అవన్నీ నానికి పని మనిషికి ఇచ్చేయాలి. మామయ్య నన్ను క్షమించు అంటూ వంటింట్లో కళ్ళొత్తుకుంది లలిత. చేతులు కడుక్కుని హాల్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు వాళ్ళిద్దరూ. త్వరగా టేబుల్ సర్దేసి ఓ కప్పుడు పాయసం తాగి మిగిలిన వాటిలో సగం నానికి పెట్టేసింది. వాడు శుభ్రంగా తిన్నాడు. పోనీ నువ్వైనా తిన్నావు, అంతే చాలు అనుకుంది. తొమ్మిది గంటలు దాటుతుండగా నానిని వెళ్ళిపోమని వాడు వెళుతుండగా గేటు మూసి రావడానికి బయటికి వెళ్ళాడు జగదీష్. చంద్రం గబగబా లలిత దగ్గరికి వెళ్ళి, లలిత నేను తెల్లవారుజామునే వెళ్ళిపోతాను, అమ్మకి నాన్నకి ఏమైనా చెప్పాలా అని అడిగి, ఏమీ అక్కర్లేదు, బాగున్నానని చెప్పు అన్నాక, నా కోసం శ్రమపడి నాకు ఇష్టమైనవన్నీ చేశావు, నాకు చాలా సంతోషంగా ఉంది లలిత అన్నాడు. ఏం లాభం మామయ్య, ఏమీ తినలేదు. ఛ, అలా అనుకోకు, తినకుండానే నా కడుపు నిండిపోయింది. గాని ఒక సంగతి చెప్పనా? నేను మీ ఇంట్లో ఎందుకు దిగలేదంటే మీ సంసారపు మాధుర్యంలో నన్ను సరిగ్గా చూడలేకపోతావని, నేను సహించలేనేమో అని. అంతకన్నా ఇంకా చెప్పలేను, అందుకని రాలేదు. కానీ నీ ఆతిథ్యం చూస్తే ఇక్కడే దిగాలనిపిస్తోంది లలిత. సరేలే, ఇదిగో ఈ చీర నీకోసం మొదటిసారిగా కొన్నాను, వద్దనకుండా తీసుకో. మీ వారి ముందు ఇవ్వడానికి నా మనసు ఒప్పుకోలేదు అనేసి అక్కడున్న కుర్చీలో పెట్టేసి మళ్లీ వెళ్లి హాల్లో కూర్చున్నాడు. లలితకి పారవస్యంతో కళ్ళనీళ్లు తిరిగాయి. గబగబా ఆ ప్యాకెట్ తీసి ఒక్కసారి గట్టిగా హృదయానికి హత్తుకుని మళ్లీ హాల్లోనే ఒక్క స్టూల్ మీద పెట్టింది. జగదీష్ వచ్చాక చాలా కొద్దిసేపు కూర్చుని చంద్రం వీడుకోలు తీసుకున్నాడు. జరిగిందంతా ఒక ఎత్తు, ఇక జరగబోయేది ఒక ఎత్తు. అందుకే లలిత బిక్కుబిక్కుమంటూ బెడ్రూంలో పాప పక్కన కూర్చుంది. వెల్ లల్లి, ఇవాళ నీకు చాలా చాలా హ్యాపీగా ఉండుంటుంది అవునా? ఎంత ఓపిగ్గా వాడికి ఇష్టమైనవన్నీ గుర్తించుకుని చేశావు. ఎంతైనా పాత స్నేహం కదా, ఉంటుందిలే ఆ మాత్రం అభిమానం. అది సరే, ఆ ప్యాకెట్ ఏంటి? ప్రేమ కానుకనుకుంటాను. అదోలా నవ్వుతూ ప్యాకెట్ అందుకున్నాడు జగదీష్. ఏమండి, మరీ అంత అన్యాయంగా మాట్లాడకండి. పుట్టింటి వైపు వారు ఏదైనా ఇస్తే అభిమానంతో ఆప్యాయంగా ఇస్తారు, దానికి అపార్థం చేసుకోకూడదు. లలితకి అడకత్తెరలో పోకలా ఉంది. అరే, ఆ మాటే నేననేది కూడా. అభిమానం, ఆప్యాయత, ప్రేమ అన్నీ ఒకటే అర్థం కదా. కావచ్చు, కానీ దృష్టి దోషం లేనంత వరకు అన్ని అర్థాలు నిర్మలంగానే కనిపిస్తాయి. కళ్ళకి మసక పొరలు అడ్డినప్పుడే విపరీత అర్థాలు గోచరిస్తాయి. చాలా రోజులకొచ్చాడు గనుక ఓ చీర పుట్టింటి తరపునిచ్చాడు, దానికోసం మీరు గొడవ చేయనక్కర్లేదు.
అప్పటికే ప్యాకెట్ పూర్తిగా విప్పి చీర, జాకెట్ పీసు, ఓ గౌను బయటకు తీశాడు. లలిత కళ్ళు మెరిశాయి. గొడవ హహహా అని నవ్వి, ఏం చీరది, ఎంతకన్నా మంచిది దొరకలేదులా ఉంది. ముసలమ్మ కొనుక్కున్నాడా? ఈ బార్డర్, ఈ కలర్, ఛ, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అమ్మమ్మలు కట్టుకునే మడిబట్లా ఉంది. నీకు ఇలాంటి చీర తెస్తాడా? నువ్వంటే ఎవరనుకుంటున్నాడు? ఈ జగదీష్ భార్య. జగదీష్ అంటే ఎంఎస్సి ఫార్మసీ ఫారెన్ రిటర్న్డ్. పాపం ఇంకా పూర్వపు ఆలోచనల్లోనే ఉండి చంద్రానికి కాబోయే భార్య అనుకుంటున్నాడేమో. ఏమండి అని గట్టిగా పిలిచి, ప్లీజ్ ఇంకా ప్రస్తావన ఆపేయండి, అవన్నీ ఆ ప్యాకెట్లో పెట్టేయండి, తర్వాత చూడొచ్చు, నాకు నిద్రొస్తోంది అంటూ కళ్ళు మూసుకుని పడుకుంది. ఎంత బాగుంది ఆ చీర, మామయ్యకి ఎంత గుర్తు. ఛ, ఇంకా చూసే పనిలేదు లల్లి, ఎవరికైనా పెట్టే, నాన్సెన్స్, ఇది నువ్వు కట్టుకోవద్దు. ప్యాకెట్లో కుక్కి డ్రాయర్ మీద గిరాటేశాడు. లలితకి దుఃఖం కట్టలు తెంచుకుంటోంది. కరువు తీరా ఏడవడానికి నోచుకోలేదు. తనకి నచ్చినవి ఇష్టమైనవి కూడా నోరు విప్పి బయటకు చెప్పుకునేందుకు వీల్లేదు. దెప్పులు నిష్ఠూరాలు భరించాలి. భగవాన్, ఎందుకు నాకు ఈ శిక్ష? ఏం పాపం చేశాను? పూర్వజన్మలో ఏ ప్రేమ జంటని విడదీశానో అనుకుంది. కళ్లల్లో నీరు ఉబికి తలగడ మీదకి జారింది. లైట్ తీసి బెడ్ లైట్ వేసి నైట్ డ్రెస్లో వస్తున్నాడు జగదీష్. లలిత చప్పున కళ్ళు తుడుచుకుని మనసును చంపేసుకుని మరబొమ్మలా భర్తని ఆహ్వానించింది. జీవచ్ఛవంలా భూస్థాపితం చేసుకున్న అనుభూతులను, తుప్పు పడుతున్న కోరికల్ని మళ్లీ జన్మకి వాయిదా వేస్తూ కేవలం జగదీషు భార్యలా ఉంటోంది లలిత.